స్టార్ట్ చేసేసి.
గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇందుకూరుపేట మండలంలో హౌసింగ్కి సంబంధించి 2087 హౌసెస్ని ఆవాస యోజన ప్రోగ్రాంలో నమోదు చేయడం జరిగింది. ఎవరైనా అర్హులైనటువంటి లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా, స్థలం ఉన్నవాళ్ళు కానీ, స్థలం లేని వాళ్ళు కానీ, ఎవరైనా సరే మండలంలో అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఖచ్చితంగా దాంట్లో నమోదు చేయాలని చెప్పి, వాళ్ళందరికీ కూడా ఈ 3-4 సంవత్సరాల్లో ఇల్లు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపి ఉన్నారు. దాని ప్రకారము ఇప్పటి వరకు 2087 మందిని చేశాము. 30వ తేదీ వరకు దానికి మనకి టైం ఇచ్చిన్నారు. కానీ ప్రస్తుతము దాన్ని 14/12/2025 వరకు కూడా గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే, ఇందుకూరుపేట మండలంలో ఎవరైనా సరే అర్హులైన వాళ్ళు ఇళ్ల స్థలం ఉన్నా కానీ లేకపోయినా కానీ వాళ్ళకి ఖచ్చితంగా ఆవాస యోజన కింద వాళ్ళని నమోదు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము. అర్హులైన వాళ్ళు ఒక్కరు కూడా మిస్ కాకూడదు అనే లక్ష్యంగానే మనము వీళ్ళందరినీ కూడా దాంట్లో ఎంటర్ చేస్తున్నాము. ఎవరైనా అందుబాటులో లేకున్నా కానీ నాయకులు అందరూ వాళ్ళందరినీ పిలిపించి, మనకి ఇంకా టైం కూడా ఎక్స్టెన్షన్ చేశారు, పెంచారు కాబట్టి 14వ తేదీ లోపల మీ సచివాలయంలో వాళ్ళని ఎన్రోల్ చేయించవలసిందిగా కోరుతున్నాను.